మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
కొంతమంది మిత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా పాత మిత్రులు, వ్యక్తిగతంగా ఇప్పుడు కూడా మిత్రులు అనుకో, పార్టీ పరంగా పాత మిత్రులు, నా గురించి నా పేరు తెలియనట్టు బెల్లం ముందు బెల్లం, తర్వాత బెల్లం చింతపండు. పొద్దున్న లేచి నా బెల్లం తెంపని మీకా? ప్రతివాడికి నా బెల్లమేనా? బెల్లం చింతపండు అనేది వ్యాపారం, నా వృత్తి అది. ఆ వృత్తిలో వ్యాపారం చేసి ఎంతో మందిని బతికిస్తున్నా నేను. సమైక్యాంధ్రాలో 2 సార్లు ఉద్యమాలు చేసి లక్షలు ఖర్చు పెట్టాను నా బిడ్డల సొమ్ము. కావల్లో గాంధీ విగ్రహం లేని లక్షల రూపాయలు పెట్టి కొంతమంది మిత్రులతో కలిసి కొంతమంది డొనేషన్ ఇచ్చినా ఎక్కువ శాతం నా సొంత డబ్బు పడింది. గాంధీ బొమ్మ పెట్టా. అక్కడ కూర్చున్న మిత్రులకు కూడా చాలా మందికి నేను డబ్బులు ఇచ్చున్నా, కానీ ఇచ్చింది ఈ చేతితో ఇస్తే ఈ చేతికి తెలియని నేను, ఈ చేతి జోబిలో ఉంటుంది, ఈ చేతి చేతి బయట ఉంటుంది. చాలా మంది విలేకరులకు కూడా అంటే నా వ్యక్తిగత కూడా ప్రసాద్ నా మిత్రుడు అని, ఎందుకంటే వాళ్ళకి జీతాలు పైనుంచి రావు పాపం, ఎవరో ఒకరు యాడ్ డబ్బులు ఏదో ఇస్తే. అటువంటి మిత్రులు నా దగ్గరకు వచ్చినప్పుడు ఏ ఒక్కరి వాళ్ళే కాదు, ఎవరు ఏ విధంగా నా అడ్రస్ తెలుసుకొని ఎక్కడో వినుకొని నుంచి మా ఆర్యవైశ్య మిత్రులు లెటర్లు తెస్తుంటారు. నా శక్తికి తగ్గట్టు వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను. ఎందుకంటే నేను 150 రూపాయలు గుమ్మస్తా నుంచి ఎదిగినాను కాబట్టి. ఆ బెల్లం చింతపండు అమ్మిన డబ్బుతోనే వచ్చిన ఆదాయంతోనే ఇవన్నీ చేశా నేను. నా వ్యాపారాన్ని ఎందుకు మాట్లాడతారా? సరే, నేను బెల్లం చింతపండు అమ్ముతున్నా, నువ్వేం చేస్తున్నా? నీ వ్యాపారం ఏంది? నోకియా కంపెనీ, పిఎం మోటార్సా, లేకపోతే అప్పో కంపెనీ? ఏం కంపెనీ చేస్తున్నారు? కారులో తిరుగుతున్నారు. నేను ఈరోజు కారులో ఏజెన్సీ పెట్టే శక్తి నాకుంది, కానీ నా కారు లేదు. నేను ఎప్పుడు జనాలు తిరగాల. మా గురువు గారు యానాశెట్టి గారు చెప్పారు నాకు ఆ మాట. ద్వారం పోతా ఉంటే అందరికి పలకరిస్తారు నన్ను. అటువంటి మైండ్ సెట్ గల్లోని అటువంటి వదిలేసేసి బెల్లము, బెల్లం చింతపండు వ్యాపారాల గురించి ఎందుకు మాట్లాడతారా? వృత్తుల గురించి మాట్లాడబగని పుట్టగతులు ఉండవు మనకు, పుట్టగతులు మనకు. ఇంకొకసారి ఆ వృత్తి గురించి మాట్లాడబాకండి. ఇంకొకటి, ఆ పైలాన్ ప్రాజెక్టు పడగొట్టినందులో కొంతమంది విలేకరులు తోటి ఆయన నేనేదో వాళ్ళకి ఏదో సేవ చేసినట్టు, నేనేదో వాళ్ళ దగ్గర తీసినట్టు, నేనేదో వాళ్ళకి డిన్నర్లు ఇచ్చినట్టు. డిన్నర్లు ఎప్పుడు ఇస్తుంటా?
ఎవడొచ్చి ఎవరో డిన్నర్లు ఇస్తుంటారు. అదే మరి పెద్ద నాకు ఇదేం కాదు, అది నాకేం కొత్త కాదు. అది నీతిగా పనిచేస్తా, నిజాయితీగా ఉంటా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మూతి మీద మేస ఉంటే, నేను ఆ సందర్భంలో ఉన్నానని కానీ, నాకు ఆ సబ్జెక్టు తెలుసని కానీ, మీకు దమ్ముంటే రేపు 11 గంటలకి కలుగులమ్మ గుడికి రండి. నేను నా తెల్ల బట్టలతోటి వచ్చి తలంతో స్నానం చేసి నా చేతిలో కర్పూరం కాలిపోతున్నా కూడా చేతిలో కర్పూరం చేస్తా. అమ్మ నన్ను కాలనీదు, నిజాయితీ పరులు కాబట్టి. మీకు దమ్ముంటే నేను రేపు 11 గంటలకి నేను కలుగులమ్మ గుడి దగ్గర కూర్చొని ఉంటా. సిగ్గు లేకుండా ఎందుకు అటువంటి మాటలు మాట్లాడతారు? ఎవరికైనా ఒక సహాయం చేస్తామయ్యా, సహాయం చేస్తే దాన్ని ఏదో చూస్తావా? నేను నలుగురు విలేకరులు వేసినారు లోపల, నలుగురు విలేకరులు ముగ్గురు నా బాధితులే. ఒక పిల్లలు కొత్తగా వచ్చి నా తెలియదు పాపం, ఆ ముగ్గురు కూడా ఏదో విధంగా చేస్తున్నా నేను, అది నా వ్యక్తిగతం అది. అంతేగాని ఏదో మసిపూసి మారేడికాయ చేసి శెట్టి గారి పిల్లోని కదా నేనే భయపిస్తే పాత గాంధీని కాదు రెండో షాపు చూపించేదానికి జంజం కూడా తీసి నూకిన. పాత పొట్టి శ్రీరాములు కాదు వాడు సాపేసి కూర్చుని నిరాహార దీక్ష చేసేదానికి తొత్తర తీరుస్తున్నా నా జోలుకు కానీ ఇస్తే, ఎందుకంటే నేను నిజాయితీగా ఉంటా. ఇంకొకటి చెప్తున్నా, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ, నేను వైఎస్ఆర్ పార్టీకి అసలు ఓటేయలా. ఒక ఎలక్షన్లో బీదా మస్తాన్ రావు చేశా, మున్సిపాలిటీ ఎలక్షన్లో ముందే పోయా. రెండో ఎలక్షన్ విష్ణువర్ధన్ గారికి చేశా. తర్వాత విష్ణువర్ధన్ గారు ఓడిపోయిన తర్వాత ప్రతాప్ రెడ్డి గారే స్వయంగా ప్రసాద్ ఒకరుండో నా కాడికి వచ్చే అన్నాడు. నేను ఇప్పుడు రానన్నా, ఈ సందర్భం మంచిది కాదని అన్నాను. తర్వాత పుట్టినరోజు అప్పుడు నీ పుట్టినరోజు నా పుట్టినరోజు చేరమన్నాడు, నేను చేరనన్నా. తర్వాత 6 నెలల నుంచి ఒకటే విధంగా సుకుమార్ రెడ్డి మీరు ఫోన్ చేస్తే ఆ రోజు నేను వచ్చా. ఎందుకు వచ్చా?
ఓటు వైఎస్సీపీ ఎట్లా ఉంటుందయ్యా? కాదు.
నేను ఎందుకు వచ్చా? నేను ఎందుకు వచ్చా? నేను ఎందుకు వచ్చా? ఆ రోజు కూడా ఎవరన్నా మిత్రులు పోలీస్ పైన సేల్ ట్యాక్స్ పైన ఏదైనా ఉంటే చేసుకోవచ్చులే, నేను వాళ్ళకు ఉపయోగపడతాను కదా, ఒక అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి ఇచ్చా. అక్కడి నుంచి మీ యొక్క అక్కడ ఉండే పరిస్థితులు నచ్చక ఆ వాణ్ణి కొట్టు, ఈయన్ని కొట్టు, ఈయన లోపలే వాణ్ణి లోపలే, అది దోచుకున్నాం ఇది దోచుకున్నాం, ఇదే పైనే చూసి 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 గాంధీ మహాత్ముడి ఆశయాలతో పుట్టినోని కాబట్టి నాకు నచ్చక 2 సంవత్సరాల క్రితమే కృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చి నేను వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు చెప్పా, అన్నా 20 వేలతో గెలుస్తారు మీరు దండని అన్న, నువ్వు వస్తావన్నాడు, వస్తానన్న అన్న. అదే 2 సంవత్సరాల క్రితం నా గృహప్రవేశం లేటెస్ట్ గా నేను రీమోడల్ చేస్తే గంట సేపు నా ఇంట్లో ఉన్నాడు. ఆ రోజు అందరు లెక్కేసారు, తిరుపతి ప్రసాద్ అవుట్, కృష్ణారెడ్డి గారి క్యాండిడేట్ అయితే నేను సంవత్సరం క్రితం కూడా చెప్పాను. నేను చాలా మంది చెప్పినా కృష్ణారెడ్డి గారు చెప్పారు, ప్రసాద్ మనోడు, ప్రసాద్ మన దగ్గరికి వస్తాడు వదిలేయమన్నాడు. మీ లెక్క మీ ఆ పద్ధతులు నచ్చక, ఆ దౌర్జన్యాలు నచ్చక తర్వాత ఎలక్షన్లో నేను వస్తుంటే నా బిడ్డల్ని బెదిరించారు, నన్ను చంపేస్తామన్నారు, గెలిచిన తర్వాత రౌడీ షీట్ పెడతామన్నారు, నన్ను రాత్రి రాత్రి ఇంట్లో చెట్టుకొని పోతే జైల్లో వేస్తా, జైలు ఎదుర్కొనేవారు కావాలి, నేను పడద్దంట.
ఒక మిత్రుడు ఆయన దూరం వెంకట్రావు, ఆయన పోయి పాదత్తి నాగరాజు వెంకట్రావు వచ్చి అయ్యా మాకు జలధరిస్తుంది అయ్యా ప్రసాద్ గురించి మాట్లాడి, నా బొచ్చు ఏమవుతుందా? చస్తే రేపు అవుతుంది. మనకన్నా పెద్ద పెద్ద మేధావులు చచ్చిపోయి విగ్రహాలు ఉన్నారు పాపం, వాళ్ళకన్నా మనం పెద్ద లెక్క. జలధరించేసేద్దంటే వాళ్ళు ఏం జలధరిస్తుంది, ఏం చేస్తారే? మనిషికి అత్యంత ప్రమాదకరమైన ప్రాణం. ఆ ప్రాణం పోయిన తర్వాత ఇంకేముంది? ఏం లేదు. 2 రోజులు ఇంట్లో తెల్లం కూడా టీవీ చూడకుండా అయ్యో తెల్లవారు అబ్బా ఈ సీరియల్ భలే ఉందా, నిన్న మిస్ అయిపోయింది అటది. అంటే నేను పోయాను కదా టీవీ చూసి ఉండదు అనమాట. అటువంటి కాలంలో బతుకుతున్నాం. అక్కడ ఉన్న 4 రోజులు కూడా మరో కరోనా రానియకుండా మీ దెబ్బకి నీతిగా నిజాయితీగా బతకండి. ఇంకో ఈరోజు ఆయన తెచ్చి వేస్తున్నాడు. కాంట్రాక్టర్లకి మీకు డబ్బులు రాకపోతే ముందుగా నేను ఇస్తానని చెప్తున్నాడు, ధైర్యం ఇస్తున్నాడు. అదేవిధంగా రేపు ట్యాంక్ బండ్ మీద తయారవుతుంది మందార చెరువు. మన ఇంటి ముందు గుంతలు పడి దమ్మ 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 శ్రీదేవి ఆ కళ్యాణ మండపం పెళ్లిళ్ళు అయితే రాత్రి కూడా పెళ్లిళ్ళు ఎగ్గొట్టేవాళ్ళు. ఏంటంటే యాడ గుంత ఉందో యాడ నీళ్ళు ఉందో దెబ్బకి పోలేక యాడ పెడితే కాళ్ళు విజయ హాస్పిటల్లో పోవాలి భయపడి చచ్చి పాప మా కళ్యాణ మండపం కూడా జనాలు పోయేవాళ్ళు కాదు. అటువంటి పరిస్థితుల్లో మగ్గి మగ్గి మగ్గితే భారతదేశానికి స్వాతంత్రం యుద్ధం చేస్తే వచ్చింది. ఇక్కడ మా ఊరు యుద్ధం చేస్తే రాలే కావలికి. బీభత్సమైన బురదలో పొల్లారు వీళ్ళందరూ, గుంటల్లో దిగారు వీళ్ళందరూ. అన్ని చేస్తే ఇక్కడ స్వాతంత్రం వచ్చింది. జనాలు ఉత్సాహంగా మార్పించేసి పోస్టులు పెడతా ఉన్నా ఎక్కడా కూడా అధినాయకులు కానీ ఉన్న నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా కక్ష తీసుకునే కార్యక్రమాలు లేకపోతే మరొక, ఎందుకంటే ఆయన కాన్సెప్ట్ అభివృద్ధి. నేను 175 నియోజకవర్గ ఒక ప్రత్యేకతను స్థాపి ఇక్కడ చేయాలా, కావాలని కనకపట్నం చేయాలా అనే విధంగా చేస్తున్నారు. కానీ ఆ విధంగా దమనకాండలు ఆ విధంగా చేసే పని ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతారా? మీరు స్వేచ్ఛగా మాట్లాడతారా? ఇంక నుంచైనా ఎన్ని మానేసి కావలిలో జరుగుతున్న మీరు ఎన్ని అడ్డంకులు వేసినా, అరచేతులు ఆపినా, పురచేతులు ఆపినా ఆయన చేయాల్సిన పని చేస్తూనే ఉంటాడు. మీరు పడగొడతారు, ఆయన నిలబెడతాడు. ఆరు తోపం పడగొట్టారు, మీరు ముక్కలు ముక్కలు చేశారు. నిలువెత్తున జెండా పెట్టి మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రులు వచ్చినా ఎవరు వచ్చినా సెల్యూట్ అని చెప్పే విధంగా తలెత్తుకుని తిరిగే విధంగా చేశాడు ఆయన. తలెత్తుకునే విధంగా, తల దించుకునే విధంగా చేయాల. అందుకని ఇంక నుంచి కూడా వ్యక్తిగత జీవితాలతోటో వ్యక్తిగత వ్యాపారాలతోటో అవన్నీ మాట్లాడకుండా రాజకీయంగా ఉంటే మాట్లాడకుండా ఆయన చేసే అభివృద్ధికి సహకరించండి. ఈ కావలిని కనకపట్నం చేసేదానికి అందరం కూడా మీరు కూడా వచ్చి సహకరించి కావలిని మంచి బ్రహ్మంగారి యొక్క చెప్పినటువంటి కాలజ్ఞానాన్ని మనం కూడా అది అబద్ధం కదా అని చెప్పి నిజమని చేసేదానికి మీ అందరూ కూడా సహకరించమని చెప్పి ఈ సందర్భంగా ధన్యవాదాలు.